సార్, జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పట్టా పాస్ పుస్తకాల మీద మేము ఇచ్చింది దానికి రంగులేసి గవర్నమెంట్ ఇచ్చింది అది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
పాస్బుక్ మీద ఎవరు బొమ్మ ఉండాలండి? ప్రభుత్వం ముద్ర ఉండాలి. ఒకవేళ బొమ్మ ఉంటే ఎవరికి ఉండాలి? మా నాన్న నాకు ఆస్తి ఇచ్చాడు, మా నాన్న బొమ్మ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంటండి? వీళ్ళకి రంగులు పిచ్చ, పంచాయతీలకి రంగులు వేశారు, తీశారు. ఎన్ని వేల కోట్లు వేస్ట్ చేశారండి? నిజం చెప్పాలంటే ఈ వేల కోట్లు వేస్ట్ చేసిన జైల్లో పెట్టాలి వీళ్ళని. ఇవాళ పాస్బుక్ అనేది ప్రభుత్వం అన్ని కూడా మరి దాంట్లో రైతుకున్నటువంటి ఎక్స్టెన్షన్ ఎంత, ఏ ఏరియా, మెట్ట, ఇవన్నీ కూడా వివరాలు పెట్టి పెడతారు. అసలు పాస్బుక్ మీద బొమ్మ ఏంటండి? సరే అది వదిలేయండి. సర్వే రాళ్ల మీద ఆయన బొమ్మ ఏంటండి? ఎవరండి అసలు ఆయన ఎవరు? సర్వే రాళ్ల మీద అయినా పాస్బుక్ మీద అయినా మాకు ఇచ్చింది ఎవరు భూమి? మా తాతలు ముత్తాతలు ఇస్తారు ఉంటే ఆడ బొమ్మ ఉండాలి. ఈయనకేంటి సంబంధం? ఈయన అంటే ఇవన్నీ మొత్తం తాకట్టు పెట్టుకుందాం అనుకున్నాడు, అందుకనే కదా వద్దని ఇంటికి పంపించారు. వాళ్ళు ఏదేదో పిచ్చి మాటలు మాట్లాడుతా ఉన్నారు పేరునని వాళ్ళందరికీ. ఎందుకంటే వాళ్ళకి అధికారం కావాలి, అంతేగాని ప్రజలకి ఏదైనా చేద్దాం, వాళ్ళకి అధికారం కావాలి, బొమ్మలు కావాలి. వీళ్ళు చేసే పనులు ఏంటంటే వైజాగ్ లో కట్టారు, పెద్ద బిల్డింగ్ కట్టారు అక్కడ రుషికొండ మీద. ఎవరికి ఉపయోగం చెప్పాలంటే అది ఎవరికి ఉపయోగం చెప్పాలంటే అది రుషికొండ మీద కట్టింది దేనికోసం కట్టారు చెప్పాలంటే ఇవాళ చెప్పలేకపోయారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ప్రభుత్వం సిస్టమ్ గతంలో కూడా ఉండేది. ఇది ప్రభుత్వం ముద్రేసి పుస్తకాల మీద ఉండే. ముఖ్యమంత్రి ఎవరండి అసలు? 5 సంవత్సరాలు ఎవరు అధికారం ఇస్తే వాళ్ళు ఉంటారు, వెళ్తారు. ఎందుకే ఇవాళ ప్రతి దానికి వాళ్ళ పేరు పెట్టారు. ఇవాళ లోకేష్ గారు చూడండి, మధ్యాహ్న భోజనం ఎవరి పేరు పెట్టారండి? డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు. ఎందుకు పెట్టారు? ఆవిడ భోజనం పెట్టడం నిష్ఠాతురాలు కాబట్టి ఆవిడకి పెట్టారు. అట్లా ఒక పద్ధతి ఉండాలి. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ ఇచ్చారు ఆయన పేరు మీద. ఎందుకంటే ఆయన ఆచార్యుడిగా ఈ దేశానికి రాష్ట్రపతి చేసిన వ్యక్తిగా అవకాశం ఇచ్చారు. అంతేగాని ఈయనెవరు, ముఖ్యమంత్రి ఎవరు, ఏంటి ఈయన ఉన్న సంబంధం ఏంటి, ఈయనకున్నటువంటి హక్కు ఏంటి? ఈ భూముల మీద ఆయనకు హక్కు ఉందా, లేకపోతే ఈయన కొనిపెట్టాడా మాకు? ఈయన బొమ్మ ఉండడం ఏంటి? ఇంకా సిగ్గు సెరవు లేకుండా మాట్లాడతారండి, నాకు అర్థం అవుతుంది. అసలు వీళ్ళకి సిగ్గు సెరవు అన్ని వదిలేస్తారు. వీళ్ళకి ఏంటంటే అధికారం ఇస్తే కొవ్వెక్కి కళ్ళు బయర్లు గమ్మి 175 175 మాయిదే అన్నారు. కుప్పం వెళ్ళి వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఎమ్మెల్యేగా గెలిపించారా? గెలిపించలేదే. కాబట్టి వాళ్ళు ఒక్కటే, ప్రజాస్వామ్యంలో ప్రజల పక్షాన ఉండి పనిచేయాలంతే. అంతేగాని రంగులు ఇష్టం వచ్చినట్టు రంగులు వేశారు అన్నిటికీ. ఎంత వేల కోట్లు ఖర్చు పెట్టారు, ప్రతి దానికి దొరికిన దానికల్లా రంగులు వేశారు. ఏంటండి ఇది ఏ సిస్టమ్ అంటే నాకు
సర్వే రాళ్లపై పేర్లు ఉంటే తప్పేంటి? వాళ్ళు దీన్ని తొలగించడానికి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఆల్రెడీ 15 కోట్లు ఖర్చు పెట్టేశారు దీనికి, అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
సర్వే రాళ్ల మీద బొమ్మలు ఉంటే సర్వే రాళ్ళు ఏంటి తప్పులేదు, మంచి పని. అసలు ఈయన బొమ్మ ఏంటి? సర్వే రాళ్ల మీద ఈయన బొమ్మ ఎందుకు ఉండాలి? ఈయనకేంటి, ఈయనకుండ హక్కు ఏంటి? ఈయనకుండ హక్కు ఏంటి చెప్పండి. అసలు సర్వే రాళ్ల మీద బొమ్మ ఏంటంటే నాకు తెలక చిన్నప్పటి నుంచి మేము సర్వే రాళ్ళు చూస్తాం, దాని మీద కూడా బొమ్మ వాళ్ళకి పిచ్చి పిక్కి వెళ్ళిపోయింది. దాని మీద బొమ్మలు ఏంటండి? మేము అడుగుతున్నా, మళ్ళీ అడుగుతున్నా, అసలు మీకున్న హక్కు ఏంటి? మీ బొమ్మ వేయడానికి హక్కు ఏంటి నేను చెప్పమంటున్నా, సూటిగా అడుగుతున్నా, మీకున్న హక్కు ఏంటి? మీకు ఏ రైట్ మీ బొమ్మ వేయాలి? మీకున్న ఆ పొలం మీద మీకు రైట్ ఉందా బొమ్మ వేసుకుంటానికి? ప్రభుత్వం ముద్ర వేశారు, చక్కగా ఇచ్చారు. ఇవాళ చాలా ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసింది చాలా మంచి పద్ధతిగా చేశారు, అది కరెక్ట్. కాబట్టి దాన్ని మన ప్రజలందరూ సమర్థిస్తారు, ఆమోదిస్తారు, ఎవరికైనా ఇష్టం. అదే నీ బొమ్మ ఏంటండి బాబు?
సార్, అని కూడా మాట్లాడుతూ ఎవరో ఒక అతను చెప్పాడు వేసారు బొమ్మ తప్పే ఉంది అది ఇది అని ఆయన కూడా మాట్లాడుతున్నాడు.
ఆయన ఇంటి మీద బొమ్మ ఎత్తి ఊరుకొని ఇస్తాడా? మా బొమ్మలు ఎత్తే, లేదా ఆయన చేతి మీద బొమ్మలు ఎత్తి ఊరుకుంటాడా? ఆయనకు బోలంత పొలం ఉంది అక్కడక్కడ ఇచ్చేసి ఊరుకుంటాడండి చెప్పండి? ఆయన పుస్తకాల మీద బొమ్మలు ఎత్తి ఊరుకుంటాడండి? ఏంటండి అసలు ఏం మాట్లాడుతున్నారు తెలవట్లా. వాళ్ళకి ఏంటంటే అధికారం పోయింది, కొంచెం ఇదయ్యి ఆ ఇదిలో ఉండాలి.